సో హాయ్ అండి, ఈ ఓరియో బిస్కెట్లు ఉన్నాయి, వీళ్ళకి ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలంటున్నారు. దానికోసమని ఇదిగో బిస్కెట్ వేసా.
ఓరియో బిస్కెట్స్ వేసుకొని
దీన్ని మిక్సీ పట్టుకోవాలి అంతే.
దీంట్లో కాసిన పాలు వేస్తాం,
కాచిన ఇదిగో అయితే కాచిన పాలు వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఐస్ క్రీమ్లో వేసుకున్నట్టు ఇదిగో
ఇందులో వేసుకోవాలి.
ఇందులో వేసుకోవడమే. చూసారు కదా, ఇదిగోండి
మిక్సీ పెట్టేటప్పుడు
ఇందులో కొంచెం కాగిపోతే ఈ పాలని మిక్సీ పట్టేయడమే. మిక్సీ పట్టాక చూద్దాం. మరి పెట్టిస్తామండి. మా అక్కలు చూడండి అక్కడ కనపడుతున్నారు
ఇది ఒకసారి చూపి, అవన్నీ చూపి, అట్లా చూపియకు.
ప్రతిదాని.
చూసే వాళ్ళకి ఏ వ్యూలో మేము కనిపిస్తున్నాం, ఏ వ్యూలో కనిపించాం, ఎట్లకెళ్ళి రావాలని హింట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇది మిక్సీ పట్టేసాం. ఇదిగో
ఇప్పుడు ఫిల్ చేస్తున్నాం దాంట్లో. కృతిక,
ఓరియో ఐస్ క్రీమ్ తింటావా? అడిగావు కదా, తింటావా Oreo ice cream?
Kritika
Caps
caps పెడుతున్నాము.
నేను కూడా పెడతా. నేను ఒక్కొక్కటి గడుస్తా.
నువ్వు పెడతావా?
ఇంకా వీటిల్లో లేవు,
వీటిలోకి రాలేదు ఇంకా, అయిపోయింది.
సరిపోతాయి. 5 ఐస్ క్రీమ్స్ వచ్చాయి. ఇది వీటిని
ఫ్రిడ్జ్లో పెడుతున్నాం.
ఇంకా 3 ఉన్నాయి కదా.
ఫ్రిడ్జ్. ఈ పిల్ల చాలా గడుసు పిల్ల అండి, అల్లరి పిల్ల. ఫ్రిడ్జ్లో పెట్టేసి బాబాయ్ ఫ్రిడ్జ్లో సరుకులు అన్నీ ఉన్నాయి.
ఇంకా బోల్డ్ ఉన్నాయిగా.
ఇది డీప్ ఫ్రిడ్జ్ క్లోజ్.
ఇంకా ఉందిగా కొంచెం.
బిస్కెట్లు ఉన్నాయి బాబు.
బిస్కెట్లు తింటావా నువ్వు? ఇదిగో ఇష్క.
హాయ్. సో నేనైతే వెళ్ళిపోతున్నా కదా, మా అమ్మ అన్ని పచ్చళ్ళు పెట్టింది. ఇదేమో మాగాయ పచ్చడి, ఇదేం పచ్చడి మమ్మీ?
టమాటా,
టమాటా, ఇది ఆవకాయ, ఇవి మనవి, ఇది ఏందో పచ్చడి, ఇది కారం. ఇటువైపు చూస్తే వడియాలు,
గుమ్మడి వడియాలు, పచ్చిమిరపకాయలు, పెసరొడియాలు.
ఇవేమో గుమ్మడొడియాలు, పెసరొడియాలు, పప్పొడియాలు, పచ్చిమిర్చి అన్నీ పెడుతుంది మా అమ్మ. సో ఇదేమో మాతో వస్తానని గోల లేదండి.
తయారైపోయింది ఇది. డ్రెస్ మార్చుకుని స్నానం చేసి.
నేనైతే వెళ్ళిపోతున్నాను మా ఇంటికి. సో స్పెషల్ వీడియోగా స్పెషల్గా వెళ్తున్నాను అనమాట.
హోమ్ టూర్ చూసారు, హోమ్ టూర్ చూసారుగా.
జాను వర్క్ చేస్తుంది. మీరు హోమ్ టూర్ చూసారు కదా, ఎలా ఉంది ఏంటి మీరే చెప్పాలి. ఇదే మన ఇల్లు. So thank you so much. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అట్లానే మరిన్ని వీడియోస్తో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. చాలామంది నా డైట్ విషయం కూడా చెప్పమంటున్నారు. నేను వెళ్ళిన తర్వాత ఒకరోజు ఫుల్ వ్లాగ్ అంటే నా డైలీ రొటీన్ వ్లాగ్ ఒక దాంట్లో నా డైట్ కూడా వచ్చేలా చేస్తాను. స్కిన్ సీక్రెట్ కూడా అడుగుతున్నారు, అది కూడా చేస్తాను. ప్రతిదానికి కొంచెం టైం పడుతుంది, చేస్తాను డెఫినెట్లీ. ఈసారి నుంచి నేను మంచిగా ముందుకు వచ్చి ఇంకొంచెం బాగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అట్లనే నేను వెయిటింగ్ మిషన్ కూడా పట్టుకెళ్ళిపోవాలి. అన్నీ నాతో పాటు ఇది కూడా తెచ్చుకున్నాను. ఇదిగో ఎక్కవే, ఇది చూడండి గాజు సీసాతో.
ఏం డ్రెస్ మార్చుకోకుండా హోంవర్క్ చేస్తుంది ఇది.
ఇది చూడు ఎక్కింది, ఇది చూడు.
బాటిల్ వెయిట్ ఉంటుంది మళ్ళీ 17 కిలోలు ఉంది.
నేను నన్ను తీయొద్దమ్మా, నేను ఇప్పుడు తగ్గాలి యాక్చువల్లీ.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వాచి బరువు ఉన్నా ఏ బరువు ఉన్నా నీ కడిపే పెద్ద బరువు ఉంది.
ఇదేదో అందంట నిన్న మిమ్మల్ని, కృతిక ఏదో అందంట నిన్న మిమ్మల్ని.
ఎన్ని కేజీలు? 86 కేజీలు ఉన్నావా?
85.
85.
86 ఎక్కడ? అదిగో
40 అవును, 86.
86 దగ్గర దగ్గర.
సార్ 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 ఏంటి సార్ అది?
సరే ఆయన 40 400 గ్రాములు తీసిన 85.
నాది
85 కేజీలు ఉన్నాడు ఈయన.
అమ్మ బాబాయ్.
నువ్వెంతున్నావు? ఎక్కువ ఎక్కరా ఎక్కువ.
51, 51.
బోన్ వెయిట్ ఎక్కువ విడిది.
కాళ్ళ పాదాలే ఉన్నాయి. 52.5. ఇది 105 కేజీలు ఉంటావా?
85.
సో నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. టమాటా పచ్చడి
సరే.
శంకర కంటే తెచ్చింది నీకు ఇచ్చేసి.
ఓకే, ఎవరో ఇచ్చారంట పచ్చడి నాకు ఇస్తుంది. ఇది మాదే, ఈ ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నాను. కారమా? ఈ డబ్బా కూడానా? కవర్లో పోసి ఇచ్చే డబ్బాలు వద్దు, మాకే చాలా డబ్బాలు ఉన్నాయి.
మాకే చాలా డబ్బాలు ఉన్నాయి, పైన వేసాం మేము అట్టపెట్టెలో.
ఇది మాకేనా?
పిండొడియాలు, ఇవేమో గుమ్మడొడియాలు విత్ పెసరొడియాలు,
పెసరొడియాలు అంట. ఇవి గుమ్మడి వడియాలు.
ఇవి గుమ్మడొడియాలు, పప్పొడియాలు విత్ పెసరొడియాలు. ఇవేమో పచ్చిమిర్చి ఎండు మజ్జిగ పచ్చిమిరకాయలు. ఇది ఒక సంచి అయింది. వామ్మో రొట్టె.
ఇది బాగుంది మమ్మీ, స్మెల్ చూడవా?
అమ్మో నాకు వద్దు.
ఇంత తెల్లగా ఉంటారు, ఏం పడతారండి?
ఆ?
బెస్ట్. ఇంకా
కారం కడుతుందండి.
ఇప్పుడు నువ్వు ఎందుకు కారం ముట్టుకుంటున్నావు మమ్మీ? సర్ఫెక్సెల్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినట్టు మళ్ళీ బట్టలు బాగున్నాయి.
సో ఇదిగోండి మా మమ్మీ.
టైడ్
హాయ్ చెప్పు మమ్మీ. కంట్లో పడ్డది. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఈ జన్మ పరిపూర్ణ నీవమ్మ కరుణమైన.
ముడేశారా?
వేసింది. అమ్మ చీరని చుట్టి పలుకు జ్ఞాపకం కాని చీరలోన గాని. ఇది జాకెట్, ఇది ఎట్టుకో మమ్మీ.
దేవుడా.
తీరా ఇటు చూడు.
ఎక్కడి నుంచి కళ్ళు మండుతున్నాయి. చేసేసారంట. ఉండు, ఉండు, ఉండు.
అమ్మ చీరని చుట్టి.
ఇది తీసేసాడు.
సో నేనైతే వెళ్ళిపోతున్నాను.
కట్ చేయి.
మా మమ్మీ అన్ని వడియాలు అవి ఇవి అన్ని పెట్టేశారు. సో నేనైతే వెళ్దాం అనుకుంటున్నాను. నా హోమ్ టూర్ ఎలా ఉంది మీరు అందరూ చూస్తారు కదా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu143 YouTube channel. ముందుగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే తెలంగాణలో జరిగే స్పెషల్ బోనాలు మనకి స్టార్ట్ అయిపోయినాయి, సెకండ్ వీక్ అనమాట. నా తరపు నుంచి నా సబ్స్క్రైబర్స్ అందరికీ అలాగే యావత్ తెలంగాణ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు. మీరు మీ ఫ్యామిలీ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో నేనైతే అరుణాచలం ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను, బట్ వెళ్ళడానికి కుదరలేదు. కానీ ఆ దేవుడు అనుగ్రహంతో నాకైతే అరుణాచలం నుంచి ప్రసాదం వచ్చింది. Thank you so much. Wow, ఇది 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 ఒక ప్రసాదం. అలాగే అక్కడ దొరికే హల్వా అంట. ఇది లడ్డు. ఇది ఒక ప్రసాదం. అక్కడ బాగా సాంబ్రాణి పొగలు వేసుకోవడానికి అన్ని రకాల కలిపిన దగ్గర చూపేమో సాయి దగ్గర చూపు. ఇవన్నీ కలిపిని ఇంకోండి, అన్నీ కలిపిని ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం పగలగొట్టి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్లేవర్స్ అనమాట, చాలా బాగుంటాయంట. అక్కడి నుంచి తెచ్చారు. సో ఇది కూడా ఇచ్చారు నాకు. అరుణాచలంలో దొరికే కుంకుమ, విభూది అట్లాంటివి అన్నమాట ఇవి. ఇంకా ఇదేంటిది? ఇదేంటిది? ఇది వచ్చి విభూది. ఇదిగోండి, ఇది వచ్చి విభూది. ఇవి వచ్చి దేవుడి దగ్గర దొరికే పసుపు కుంకుమ అవన్నమాట. ఆయన ఇంకోండి, ఆయన ఇలా పెట్టి మరీ ఇచ్చారు కదా. నేను ఫస్ట్ టైం అంటే నాకు ఇప్పటి వరకు వెళ్దాం అనుకున్నాను, బట్ నాకైతే కుదరలేదు. అక్కడి నుంచి మా ఫ్రెండ్ ఒకరు వెళ్తే నా కోసం తీసుకొచ్చారు. మామూలుగా ఎవరైనా భక్తులు ఎవరైనా వెళ్ళినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ కొలీగ్స్ కానీ తెస్తారు కదా, అట్లనే నాకు కూడా తెచ్చారనమాట. ఇదేంటిది? జవ్వాదు రోల్ అని అంటే నార్మల్గా స్మెల్ రావడానికి. మంచి స్మెల్ వస్తుందబ్బా, చాలా బాగుంది. అట్లనే అరుణాచలం నుంచి గాజులు బాగున్నాయి, నేను వేసుకున్నాను కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి గాజులు. ఇదండి అరుణాచలం నుంచి నాకైతే దేవుడి ద్వారా వచ్చింది. Thank you so much. నాకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు దేవుడు సుఖశాంతులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. ఇంకా <clears throat> ఇదండి. అలాగే స్పెషల్గా ఇది ఎక్కడి నుంచో తెప్పించారంట, మా ఫ్రెండ్ పంపించారు. కాఫీ పౌడరు, స్పైమో ఏదో అదేదో దేశం నుంచి వచ్చింది ఇది కాఫీ పౌడరు. ఇది ఒకటి నాకు గిఫ్ట్ ఇచ్చారు. ఇది కూడా పంపించారు ఇక్కడే కొని. ఇది నాకు యూట్యూబ్కి ఉపయోగపడతాయని, నా కోసం నేను చాలా ఇబ్బంది పడుతున్నానని నాకు కావాల్సిన ఫ్రెండ్ నాకు పంపించారనమాట. ఇది కూడా ఇదిగో ఇది పెట్టుకున్నాను కదా, నాయిస్ వినపడదంటండి, అంటే చుట్టుపక్కల సౌండ్స్ ఏమీ వినపడకుండా అదనమాట. ఇది కూడా ఇచ్చారు. Thank you so much. Hi అండి. సో ఇదిగో మా కోడలు నా కోసం సర్ప్రైజ్ తీసుకొచ్చింది అఖిల. ఇందులో ఏముందో ఏంటో తెలీదు.
ఓపెన్ చేయి.
నిజంగానే ఫోటో ఫ్రేమ్ అని తెలుసు, కానీ ఏంటనేది తెలీదు.
సరే ఓపెన్ చేయి గురుగొమ్మడు.
చూస్తున్నాను నేను. ఇగో ఉంది అశ్విని ఉందంటే ఎప్పుడు ఏ గిఫ్ట్ ఇవ్వదు.
వీరమ్మ.
అఖిల పాప నా కోసం తెచ్చింది అది.
లేదండి ఇస్తానండి, కాకపోతే మొన్న నేనే ముందు ఇద్దాం అనుకున్నాను.
అఖిల ఎవరో కూడా చూపిస్తాను, నువ్వు పట్టుకోది ఆపునాను. సో ఇదిగోండి అఖిల అంటే ఇగో తినే అనమాట నా కోడలు. నా కోసం ప్రేమతో ఏదో ఇచ్చింది. సో చూద్దాం, ఓకేనా?
Let us start. Come. 1, 2, 3.
మొత్తానికి ఏదో సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని ఫోటో. వావ్!
ఏంటి చూపి ఒకసారి ఇటు.
నిజంగా ఎంత బాగుంది అంటే
ఒకసారి చూపి అత్తయ్య. దీనమ్మ ఒకసారి చూపి గమ్మునే.
మీ అందరికి నాకు చాలా బాగా నచ్చింది
వా,
నిజంగా. Thank you so much నాన్న.
నైస్.
ఎంతమంది ఉన్నారు పరిమళలో, ఒక్కరు కూడా ఏ రోజు ఇవ్వలేదు. చూడండి ఎంత బాగుందో పెద్దది. Thank you, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. Thank you, thank you so much, love you.
205 room number కూడా వేసారు, బాగుంది.
సో ఇదిగోండి చూడండి ఎంత బాగుందంటే frame. Thank you, bye friends.